సంధ్యావందనం, దేవతార్చన అవన్నీ విడిచి ఆలయంలో ధూపదీపాలు కూడా చేయకుండా మద్యము మాంసము సేవిస్తూ ఆలయంలో వచ్చిన నిధుల్ని ఉంపుడుగత్తెకి తీసుకెళ్ళి ఇచ్చాను, ఇదిగో ఈ రాక్షస జన్మ వచ్చింది అని ముగ్గురు పాపం పశ్చాత్తాపడి ఈ జన్మని భరించలేకపోతున్నాము అని ఆయన కాళ్ళ మీద పడ్డారు. అప్పుడు ఆయన వాళ్ళని తీసుకువెళ్ళి సంకల్పం చెప్పించి గోదావరి నదిలో స్నానం చేయిస్తే ఆ ముగ్గురికి ఆ రాక్షస రూపాలు పోయి ఉత్తమ జన్మలు వచ్చాయి. ఈ కథ కార్తీక పురాణంలోది. ఏం చెప్తుందండి ఈ కథ అంటే, కార్తీక మాసంలో నదీ స్నానం చేస్తే ఎంతటి విశేషమైన ఫలితం వస్తుంది అనేది చెప్తుంది. కుదిరితే మీ ఊళ్ళో కానీ మీ ఊరికి దగ్గరలో కానీ ఎక్కడో అక్కడ నది తప్పకుండా ఉండే ఉంటుంది కదా, వెళ్ళి తప్పకుండా ఏదో ఒక రోజు స్నానం చేయండి. ఇంకా లౌకికంగా చూస్తే కథలో బ్రాహ్మణుడయ్యుండి సదాచారాన్ని విడిచిపెట్టడం, మద్యమాంసాలు సేవించటం, తల్లిదండ్రుల్ని సరిగ్గా చూసుకోకపోవడం, ఆలయంలో వచ్చే ధనాన్ని దైవానికి